विरुलारा वन्दनं विद्यार्थी अमरुलारावनं पादलको विरुलारावनं विद्यार्थी मरुलारावनम् కాలేజీలో మండే నిప్పు కనికలు మీరు విద్యార్థి సంఘాల వీరాయోధులు మీరు నెత్తుటి మడుగుల్లో ఎత్తిరు పిడికిల్లు విరులారా వందనం విద్యార్థి అమరులారా వందనం చదువుకో కొడు సాగనం సాగ నంపిన తండ్రి చదువుల్లో సారాన్ని ఇప్పి చెప్పిన సారు సావు వార్తా వింటూ గుండె బగిలిన తల్లి వీరులారా వందనం విద్యార్థి అమరులారా వందనం മാത്യാഗനുലാരാ മരച്ചി പോ മാത്യാഗനുലാരാ മരച്ചി പോ ഗുടി കടുത്ത പോരൂദണ്ടം വെടുത്തും വിരുലാരാ വനം വിദ്യാർഥി അമരുലാര വനം పెట్టుకుంటూ ఈ ప్రాంత ఆత్మగౌరవ పోరాటానికి మరోసారి నాంది వలుకుతున్నాం ఈ అమరుల స్థూపం సాక్షిగా ఇక్కడ దోపిడీ చేస్తున్నటువంటి వర్గాల వర్గాల పట్ల నా ప్రాంత నా తెలంగాణ ప్రజలను చైతన్యం చేసే దిశగా మేము నడుస్తామని చెప్పి ప్రమాణం చేస్తున్నాం జోహార్ తెలంగాణ అమర వీరులకు అమర వీరులకు